రైట్, శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్లలో గల రాజీవ్ గాంధీ వైజ్ఞానిక సాంకేతిక విద్యాలయం విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఎస్ఎంపురం క్యాంపస్ లో సివిల్ ఇంజనీరింగ్ మొదటి ఏడాది చదువుతున్న ఆర్ ప్రవీణ్ నాయక్ వసతి గృహంలో మూడో ఫ్లోర్ నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నారు. గాయాల పాలైన ప్రవీణ్ ను అధికారులు శ్రీకాకుళం రిమ్స్ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందారు. తోటి విద్యార్థి మృతి చెందడంతో క్యాంపస్ లో విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. విద్యార్థి ఆత్మహత్యకు గల కారణాలపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఆర్ ప్రవీణ్ నాయక్ ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంకి చెందిన వాడిగా గుర్తించారు. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్లలో గల రాజీవ్ గాంధీ వైజ్ఞానిక సాంకేతిక విద్యాలయం విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఎస్ఎంపురం క్యాంపస్ లో సివిల్ ఇంజనీరింగ్ మొదటి ఏడాది చదువుతున్న ఆర్ ప్రవీణ్ నాయక్ వసతి గృహంలో మూడో ఫ్లోర్ నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నారు. గాయాల పాలైన ప్రవీణ్ ను అధికారులు శ్రీకాకుళం రిమ్స్ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందారు. తోటి విద్యార్థి మృతి చెందడంతో క్యాంపస్ లో విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. విద్యార్థి ఆత్మహత్యకు గల కారణాలపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఆర్ ప్రవీణ్ నాయక్ ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంకు చెందిన వాడిగా గుర్తించారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి మణికంఠ అందిస్తారు. మణికంఠ, మరి విద్యార్థి ఆత్మహత్యకు గల కారణాలు ఏంటి, అసలు ఏమైనా తెలుసాయా, పోలీసులు ఏం చెప్తున్నారు, దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
అమూల్య, శ్రీకాకుళం జిల్లాలో అయితే విషాదం చోటు చేసుకుంది. ట్రిపుల్ ఐటీలో తోటి విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నారని అయితే బయటకు వచ్చిన విషయం తాజాగా తెలుస్తుంది. ఏదైతే శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం ఎస్ఎస్పురం గ్రామంలో ట్రిపుల్ IT విద్యార్థి ఏదైతే ఇంటర్ మూడో సంవత్సరం చదువుతున్న విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. వసతి గృహం మూడో ఫ్లోర్ నుంచి ఏదైతే నిన్న అర్ధరాత్రి ఆర్ ప్రవీణ్ పట్నాయక్ అనే వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నారు. ఈ తరుణంలో తోటి విద్యార్థి ఆర్ ప్రవీణ్ నాయక్ కూడా శ్రీకాకుళం రిమ్స్ క్యాంపస్ కి అయితే చేర్పించారు అధికారులు. కానీ ఫలితం లేకుండా ఏదైతే చికిత్స పొందుతూ IT విద్యార్థి అయితే మృతి చెందాడు. ఎస్ఎంపురం కాంప్లెక్స్ లో సివిల్ ఇంజనీరింగ్ మొదటి ఏడాది చదువుతున్నాడు. ఏదైతే ఆర్ ప్రవీణ్ నాయక్ మృతి చెందడంతో తోటి ఆ విద్యార్థులు కూడా ఆందోళన చెందిన పరిస్థితి కనిపిస్తుంది.
Right,
ఏదైతే ఈ ప్రవీణ్ నాయక్ ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం విద్యార్థిగా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రవీణ్ నాయక్ మృతిపై కారణం కోసం పోలీసులు అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అమూల్య.
thanks for the updates Manikanta.